జిల్లాలో తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవానికి భారీ ఏర్పాట్లు. అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాలు. ఐడిఓసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. R&B అధికారులతో కలిసి ఏర్పాట్లను సమీక్షించారు. మంగళవారం ఉదయం 10 గంటలకు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరగనుందని కలెక్టర్ ప్రకటించారు. ఎంసీసీ అమల్లో ఉండటం వల్ల ఎన్నికల నియమావళి పాటిస్తూ కార్యక్రమం నిర్వహించాలని అధికారులకు సూచనలు జారీ చేశారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ నగేష్, R&B E Venu తదితరులు పాల్గొన్నారు.
సరిపోతుంది.
చాలా అంతే.
కాకపోతే ఫ్లవర్ డెకరేషన్ చేద్దాం. ఫ్లవర్ డెకరేషన్ చేసి
డిజైన్ కూడా యూనిఫామ్ డిజైన్, కలర్ కూడా మొత్తం యూనిఫామ్ కలర్.
అంతే. Okay sir. పెట్టండి పెట్టండి పెట్టండి.
అంటే ఫ్లవర్స్ వస్తే ఫ్లవర్స్ అని పెట్టి కొంచెం డిజైన్ గ్రీన్
ఇటు సైడ్ ఫేసింగ్ డయాస్ పెట్టేసేయండి.
గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్.
ఇక్కడ డయాస్ పెట్టేసేసి ఇటు సైడ్ ఫేసింగ్ పెట్టండి. ఇక్కడ అంతా సీటింగ్ పెట్టేయండి.
అంతే అంతే అట్లే చేసేద్దాం.
అంతే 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 సార్, అంతే సార్, అంతే
ఎక్కువసేపు ఏం లేదు, 10 మినిట్స్ ప్రోగ్రామ్ అంతే.
10 మినిట్స్ అంతే సార్.
అంతే అంతే.
ఒక మైక్ ఉంటుంది, జస్ట్ 5 మినిట్స్.
మైక్ పెట్టేసేసి అది జై జయ తెలంగాణ పాట అది దాంట్లో ఉంటుంది కదా, ఆ పాట పెట్టేసేసేయండి.
పెట్టిన గ్రూప్లో వచ్చింది సార్.
ఆ పాట పెట్టేసి వీళ్ళు కళాజాతర వాళ్ళకి పొలిటికల్ కాకుండా నార్మల్ ఏదైనా తెలంగాణ పాట ఏదో ఒకటి.
చెప్పిన.